అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pakistan అనే మన పొరుగు దేశం ఎలాంటిదంటే అక్కడ కూడా వారికి ఒక ప్రధానమంత్రి, ఒక అధ్యక్షుడు టైపు వ్యవస్థ ఉంటుంది. కానీ ఈ వ్యవస్థ అంతా ఆ దేశ మిలిటరీకి ఊడిగం చేస్తూ ఉంటుంది. మిలిటరీని చూసి రాజకీయ వ్యవస్థ సుస్సుపోసుకుంటుంది పాకిస్తాన్లో. పాకిస్తాన్ మిలిటరీ దేశంలోని అన్ని రంగాలలోకి దూరి మాట్లాడుతుంది. ఇదే చిత్రం మన భారత్ లేదా మనలాంటి ఏ ఇతర ప్రజాస్వామిక దేశాల్లోనైనా మిలిటరీ ఈ విధంగా అన్నింటిలోకి తలదూర్చి మాట్లాడదు, అన్నింటిపైన అజామాయిషి చలాయించాలి అనుకోదు. సో ఈ విధంగా పాకిస్తాన్లో సైన్యం అధికారమే చలామణి అవుతూ ఉంటుంది. సరే, ఎవరి అధికారం చలామణి అయితే ఏమిటి కానీ దేశం ఎలా ఉంది? అది కూడా ఒక దేశమేనా? చైనా కాళ్ళు పట్టుకుని అప్పు సంపాదించి, అమెరికా కాళ్ళు పట్టుకుని అప్పు సంపాదించి పూర్తిగా అప్పులతోనే కాపురం చేసేస్తోంది. అక్కడి సైన్యం ప్రజాప్రతినిధుల కంటే ఎక్కువ అధికారాలని నిర్వహించడం వల్ల దేశం పూర్తిగా పతనమైపోయింది. ఈ దృశ్యం ఓవైపు కనబడుతూనే ఉంది. ఈరోజు పాకిస్తాన్లో లీటర్ పాల కాస్టు 210 నుండి 370 రూపాయలు, ఒక కేజీ బియ్యం 337 రూపాయలు, 12 గుడ్లు 332 రూపాయలు, ఒక కేజీ చికెన్ 830 రూపాయలు, ఒక కిలో అరటి పండ్లు 180, ఒక కిలో టమాటాలు 143 రూపాయలు, కిలో ఉల్లిపాయలు 140 రూపాయలు. ఇలా ఉన్నాయి అక్కడి నిత్యావసర వస్తువుల ధరలు. ప్రజలు ఈ రేట్లతో దరిద్రంలోకి తలకిందులుగా జారిపోయి గిలగిలా కొట్టుకుంటున్నారు. మరి సైన్యం పరిపాలనలోకి, ఆర్థిక రంగంలోకి, అన్నింటిలోకి దూరిపోవడం వల్ల దేశానికి ఇలాంటి దరిద్రం పట్టుకుంది. పాకిస్తాన్ సైన్యం, దాని జనరల్స్ 24x7 365 days Bharat పైన పడి ఏడవడానికి, భారత్ని ఏదో చేసేయాలి అని ఉగ్రవాదులను తమ దేశంలో తయారు చేసి భారత్లోకి పంపించడానికి, యుద్ధాలకు దిగడానికి తమ సమయం మొత్తాన్ని కేటాయిస్తూ ఉంటుంది. దీనివల్ల దేశం సర్వనాశనం అయిపోయింది. ఈ సీన్ ఒకవైపు కనబడుతూనే ఉంది. మరి ఈ సీన్ చూసి అయినా ఇప్పటికైనా ఏమైనా మారుతుందా అంటే అలాంటి మార్పేది పాకిస్తాన్ వద్ద కనబడడం లేదు. మళ్ళీ ఇప్పుడు కూడా Pakistan military chief Asim Munir అనేవాడు మళ్ళీ కూశాడు. ఈ మధ్య కొద్ది రోజులుగా వీడు భారత్ గురించి కూయడం పెరిగిపోయింది. వీడు నిన్న మళ్ళీ నాలుక మడత పెట్టుకుని వాగాడు. భారతదేశం గురించి వ్యతిరేకంగా వాగడం అనేది వీడికి అదేదో గొప్ప పౌరుషంగా సింహనాదంలాగా కనబడుతున్నట్టుగా ఉంది. మొన్ననే ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్కి భారత్ చుక్కలు చూపించింది. పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టింది. అలా ఓవైపు కొడుతూ ఉంటే asim munir అను ఈ పాకిస్తాన్ చీఫ్ వెళ్లి బంకర్లో తలదాచుకున్నాడు. ఫ్యామిలీని విదేశాలకు సేఫ్గా తరలించాడు. అలాంటి మునీర్ యుద్ధం ముగిశాక నెమ్మదిగా బొక్కలోంచి బయటకు వచ్చి కారుకూతలు కూయడం ప్రారంభించాడు. నిన్న ఇతడు ఏమన్నాడంటే, ఈసారి ఇతడు మన భారత్కు చెందిన విడదీయరాని, విడదీయలేని కాశ్మీర్ను గురించి, కాశ్మీరీ ఉగ్రవాదులను గురించి మాట్లాడాడు. కాశ్మీర్లో ఉగ్రదాడులకు పాల్పడుతున్న ఉగ్రవాదులను గురించి మాట్లాడాడు. కాశ్మీరీ ఉగ్రవాదులను స్వతంత్ర పోరాట యోధులుగా అభివర్ణించాడు. వారిది చట్టబద్ధమైన పోరాటమని పేర్కొన్నాడు. వారి పోరాటాన్ని అంతర్జాతీయ చట్టాలు గుర్తించాయి అంటూ మొరిగాడు.
కాశ్మీర్లో దాడులకు పాల్పడుతున్న మతోన్మాదులను గురించి భారత్ వారిని ఉగ్రవాదులు అంటూ వారిపైన ముద్ర వేస్తోంది. వాస్తవానికి అంతర్జాతీయ చట్టాలు గుర్తించిన చట్టబద్ధమైన న్యాయసమ్మతమైన పోరాటం వారిది అన్నాడు. పాకిస్తాన్లోని కరాచీలో పాకిస్తాన్ నావల్ అకాడమీ జరిపిన సమావేశంలో ఇలా వాగాడు. కాశ్మీర్కు రాజకీయ, దౌత్య, నైతికపరమైన మద్దతును తమ దేశం కొనసాగిస్తూనే ఉంటుంది అని మాట్లాడాడు. స్వయం నిర్ణయాధికారం కోసం అక్కడి ప్రజలు చేస్తున్న పోరాటానికి అండగా ఉంటాము అన్నాడు. ఐక్యరాజ్య సమితి కాశ్మీరీ ప్రజలకు న్యాయసమ్మతమైన పరిష్కారం కనుగోవాలి అని బలంగా నమ్ముతున్నాం అని ఎవరైనా వింటే చూశారా మునీర్ గాడు ఎంత న్యాయంగా మాట్లాడుతున్నాడో అన్నట్టుగా మధ్యలో ఐక్యరాజ్య సమితి పేరు తెచ్చి మాట్లాడాడు. ఈ ప్రాంతంలోని శాంతి సుస్థిరతలను దృష్టిలో ఉంచుకుని ఎంతో వివేకంతో మేము వ్యవహరిస్తున్నాం. భారత్ ఎంతగా కవ్విస్తున్నా నోరు మూసుకుని తోక ముడుచుకుని పడుకుంటున్నాం. ఎంతో సంయమనంతో పడి ఉంటున్నాం. పాకిస్తాన్పై మళ్లీ దాడి చేసే దుస్సాహసానికి భారత్ గనుక పాల్పడితే దీటైన సమాధానం ఇస్తాం అంటూ ఇలా చాలా రకాలుగా వాగాడు. సరిగ్గా పహల్గాం దాడికి వారం ముందు కూడా ఇతడు ఇదే విధంగా నోటికి వచ్చినట్టు కారుకూతలు కూశాడు. మన పూర్వీకులు జీవితంలోని ప్రతి అంశంలోనూ హిందువులకు భిన్నంగా ఉంటామని నమ్మేవారు. మన మతం వేరు, మన ఆచారాలు వేరు, మన సాంప్రదాయాలు వేరు, మన ఆలోచనలు వేరు, మన ఆశయాలు వేరు. మనది రెండు దేశాల సిద్ధాంతం అనే పునాది మీద ఆధారపడి ఉంటుంది. మనం ఒకటి కాదు, రెండు దేశాలమని నమ్ముతాం. కాశ్మీర్ మన జీవనాడి అంటూను మన ముస్లింలం హిందువులం ఎన్నటికీ ఒకటి కాదు, మనది ద్విజాతి సిద్ధాంతం. ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. దీనిని మీ పిల్లలకు చెప్పండి, మీ తర్వాతి తరాల వారికి ఈ కథని అందించండి అని భారత్ పైన విషం కక్కాడు. ఆ తర్వాత వారానికే పహల్గాంలో ఉగ్రవాదుల దాడి జరిగింది. అది కూడా హిందువులను గుర్తించి వారిని ఇతరుల నుండి వేరు చేసి చంపారు. ఇది ఎలా కనబడింది అంటే మునీర్గాడు చెప్పిన ద్విజాతి సిద్ధాంతానికి ఎగ్జాంపుల్గా నిరూపించడానికి జరిపించినట్టుగా కనబడింది. ఈ దాడి జరిపిన వారు పాకిస్తాన్ సైన్యంలో పనిచేసిన వాడు ఒకడు, ఇద్దరు పాకిస్తాన్ జాతీయులు ఉన్నారు. కాబట్టి ఈ దాడికి వెనక కుట్ర చేసింది పాకిస్తాన్ అని చెప్పడం ఈజీ అయింది. ఈ సంఘటన జరగడానికి ముందు ఈ మునీర్ హిందువులు మేము ఒకటి కాదు అంటూ వాగాడు కదా, కాబట్టి వీడే ఇందుకు కారణం అని క్లియర్గా అర్థమవుతుంది. పహల్గాంలో హిందువులపై దాడి చేయడం వల్ల కాశ్మీరీలకు న్యాయం చేసినట్టు అవుతుందని ఇతడి ఉద్దేశం. అది ఎలా కరెక్ట్ అవుతుంది? దీనివల్ల కాశ్మీర్కి పర్యాటకులు ఆగిపోయారు. అక్కడి వారి ఆర్థిక పరిస్థితి తలకిందులైంది కదా. కాశ్మీరీలకు న్యాయం చేయడం అంటే ఇదేనా? పాకిస్తాన్లోని ప్రజలు ఆకలి చావులకు దగ్గరయ్యారు. ఇక్కడ కాశ్మీరీలకు కూడా ఆదాయ మార్గాన్ని నాశనం చేసి వీరి ఆర్థిక పరిస్థితిని నాశనం చేశాడు. ఇప్పుడు మళ్ళీ వచ్చి కాశ్మీరీలకు మేము మా పాకిస్తాన్ మద్దతిస్తాం, కాశ్మీర్లో దాడులకు పాల్పడే ఉగ్రవాదులు స్వతంత్ర పోరాట యోధులు, అంటూ వాగాడు. ఆపరేషన్ సింధూర్లో భారత్ మునీర్కి ఎంత చూపించాలో అంతా చూపించింది. కేవలం 23 గంటల దెబ్బలకే తట్టుకోలేక భారత్ కాళ్ళు పట్టుకుని బతిమాలుకుంది. బంకర్లో తొంగుని చూశాడు కదా. ఎన్నో రోజులు కావడం లేదు, మరీ మొన్ననే కదా జరిగింది. భారతదేశం మహాభారతంలో శ్రీకృష్ణుడు విశ్వరూప సందర్శనం చేసినట్టుగా చేసింది కదా. భారత్ పాకిస్తానుని వీరబాదుడు బాదడం చూశాడు కదా. చూసి కూడా అదే విధంగా మళ్ళీ మళ్ళీ వాగుతున్నాడు. భారత్ రెచ్చగొడుతోంది, మేం సంయమనం పాటించాం, మళ్ళీ రెచ్చగొడితే ఈసారి ఊరుకోం అంటున్నాడు. మన వాళ్ళేమో రండిరా రండి, ఈసారి మళ్ళీ రావాలే గాని అంటున్నారు. మరి మొన్నటికి ఇప్పటికే మునీర్గాడికి ఇంత నాలుకవాపు ఎలా వచ్చిందబ్బా అంటే, మొన్న అమెరికా అధ్యక్షుడు వైట్ హౌస్కి పిలిచి తిండి పెట్టాడు కదా, మరి దాంతో ఈ వాపు వచ్చిందేమో. పాకిస్తాన్ లాంటి ఉగ్రవాద దేశానికి, ఉగ్రవాదులతో లుకలుకలాడే దేశానికి ట్రంప్ లాంటి వాళ్ళు వాల్యూ ఇవ్వడం, వాడిని పిలిచి విందు ఏర్పాటు చేయడం, భారత్తో పాటు పాకిస్తాన్తో కూడా ట్రేడ్ చేస్తాం అనడం వల్ల పాకిస్తాన్కి దాని జనరల్కి ఇలా నాలుకవాపు వ్యాధులు వచ్చాయేమో. అమెరికా లాంటి దేశాలు పాకిస్తాన్ లాంటి ఉగ్రవాద దేశాలతో రెండు నాలుకల ధోరణిని అనుసరించడం వల్ల వీరికి వెంట వెంటనే నోరు లెగుస్తూ ఉంటుంది. సో అలా మునీర్ అనే ఈ మిలిటరీ జనరల్ ఇలా భారత్ని గురించి, మన కాశ్మీర్ని గురించి వాగాడు. మళ్ళీ తన దేశ ప్రజల ముందు తనకు లేని కండరాలను ఉన్నట్టుగా ప్రదర్శన చేయడం తప్ప ఇందులో ఏమీ లేదు. మొన్ననే ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ పాకిస్తాన్ని కూల్లబొడవడం పాకిస్తాన్ ప్రజలు కూడా చూశారు. మునీర్ గాడి లాంటి వాళ్ళు ఇలా మాట్లాడినప్పుడల్లా వారి దేశ ప్రజలే కామెడీగా పోస్టులు పెడుతున్నారు, మీతో ఏమవుతుంది లేరా కుయ్యా అని. ఆపరేషన్ సింధూర్ టైంలో నువ్వు బంకర్లో దాక్కున్నావు కదా అంటూ. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.